ఊరకనే స్కూల్లో విసిగిస్తా ఉన్నాడంట మనం ఆ సహోదరిని. ఎందుకనంటే క్రిస్టియన్ అని, ప్రభువుని ఎరిగిన వ్యక్తి అని, చీటికి మాటికి చీటికి మాటికి ఆ మీ దేవుడు చేసి పెడతాడులే పో అంటాడంట, ఆ మీ దేవుడు ఇస్తాడులే పో అంటాడంట, మరల మీ దేవుడు అట్లా చెప్పాడా అంటాడంట. ఆవిడ అంటది, ఆ సహోదరి, ఆ సిస్టర్ అంటదట వాళ్ళ ప్రిన్సిపల్తో, సార్ దేవుడి సంగతి ఇప్పుడు ఎందుకు సార్, దీనికి దేవుడికి ఏం సంబంధం, మీరు నాకు అది చెప్పారు, నేను ఇలా చేశాను, ఏదైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి, దానికి మరలా మీరు మాట మాటికి దేవుడు దేవుడు అని దాన్ని అడ్డం పెడతారేంటి సార్ అట్లా అంటే పక్క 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 నవ్వి పరిహాసం చేస్తాడంట. ఒకరోజు ఏం జరిగింది, ఏదో చీటికి మాటికి ఆయన ఏదో అన్నాడు, వెంటనే ఈమె కూడా ఇంక సహించలేక ఒక మాట అనిందంట. ఇది చిలికి చిలికి గాలివాన అయిందంట. వెంటనే ఆయన అన్నాడంట, నీ అంతు తేలుస్తాను అన్నాడంట. చూడండి ఏం పనులు ఈ పనులు, ఈర్ష. ఆ సహోదరి ఏదో ప్రభువుని నమ్ముకొని మట్టుగా గుట్టుగా ఉంటుందని, సరే నీకు గిట్టకపోతే వదిలే, అంతేగాని ఈ రాసిరం పని పెట్టే ఈ సాట్ ఏమంటారు దాన్ని, సాడిస్ట్ అండు నస, కొస కాదు, నస ఏదో ఉంటుంది మనసులో. సరే ఆ రోజు ఏం జరిగింది, ఆమె కూడా కోపం వచ్చినట్టుంది. ఎప్పుడైతే ప్రిన్సిపల్ గారు నీ అంతు తేలుస్తాను అన్నాడు, ఏమనిందంటే నీ అంతు కూడా తేలస్తా అనిందండి. అనడానికి అనేసింది కానీ తర్వాత ఉంది వ్యవహారం. ఇక ఇంటికి వెళ్ళిపోయింది, గడగడగడ ఉడికిపోయింది. అమ్మో ఆయన ఇట్లా అనేసినేంటి, నేను గొప్పకున ఏంటి రేపు ఏం చేస్తాడో ఏంటో, మూర్ఖుడు క్రూరుడు, మామూలుగానే ఇంత నసోడు, ఇంకా రేపటి రోజు నేను వెళితే ఏంటని భయపడిపోయి స్కూల్కి వెళ్ళకుండా ఆగిపోయిందంట. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఆ తర్వాత వారం రోజులు అయిపోయింది స్కూల్కి వెళ్ళాల. పాస్ గారి దగ్గరికి వెళ్ళి సంగతి చెప్తే పాస్ గారు తిట్టాడట. తప్పు కదమ్మా, ఆయన ప్రిన్సిపల్ పెద్ద ఆయన, నీకంటే ఉన్నత స్థితిలో ఉన్నవాడు, ఒక మాట అంటే మనం తప్పు మనం తగ్గించుకుంటే ఏమైంది, అలాగనచ్చా, తిరగబడచ్చా, అట్లాగా తప్పు కదా. మూర్ఖులైన మీ యజమానులకు లోబడి ఉండమని వాక్యం చెబుతుంది కదా, అంతే కదండి. గనుక అలా చేయడం తప్పు కదమ్మా అని పాస్టర్ గారు చెప్పాల్సిన మాటలు చెప్పి పో వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఏం చేస్తావంటే ఏదన్నా ఫ్రూట్స్ తీసుకెళ్ళు, యాపిల్స్ ఇంకా ఫ్రూట్స్ తీసుకెళ్ళి సారీ చెప్పు, సార్ నేను ఏదో కొంచెం ఉద్రేకంలో ఆవేశంతో అట్లా అనేసి క్షమించండి అని ఒక మాట చెప్పి అయిపోద్ది కదా. ఈ ఫ్రూట్స్ ఇచ్చి అలాగా చెప్పేసి అట్లా అని చెప్తే, పాస్టర్ గారు అండి నా తప్పేవుడిది ఒప్పేవుడిది కాదు ఇప్పుడు కావాల్సింది, జరిగిన తప్పు ఎవడి వల్ల కానీ నువ్వు తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే ఆయన పెద్దోడు, అలా బుజ్జగించి పంపించాడు. సరే, ఆ రోజు కష్టం మీద వెళదామా వద్దా, వెళదామా వద్దా, వెళ్ళకపోతే ఎలా కుదురుతుందని వారం రోజులు పైన పడింది. ఆ తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్తే వాచ్మెన్ గేట్ దగ్గర ఉండి పలకరించాడంట, అమ్మా నీకు ఒక దండం, నీ దేవుడికి ఒక దండమే తల్లి అన్నాడట. ఏమయ్యా అంటే, నువ్వు ఆ మాట నీ సంగతి కూడా తేలుస్తానని అంటూ వెళ్ళిపోయావు. ఆ రోజున మరలా మీరు స్కూల్కి రాలేదు, మా ప్రిన్సిపల్ గారికి ఊస్టింగ్ పోస్ట్ వచ్చిందిగా అన్నాడంట. కాదండి, ఈ సహోదరికి గుండె జల్లుమని, ఏంటండి ఊస్టింగ్ పోస్ట్ ఏంటి, ఏమైంది అట్లా అంటే విషయాలను చెప్పి, అయ్యగారు దొరికిపోయాడు పలానా పలానా విషయంలో, అయ్యగారిని సస్పెండ్ చేసి ఇంటి దగ్గర ఉన్నాడు పో అని చెప్పి. ఈ సహోదరి అక్కడికి వెళ్ళకుండా మళ్ళీ పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు అంటే ఇదేం కర్మండి, మూలుగా నక్క మీద 3 తినాలు కాయబడిందంట. నేనేదో నోటి దూరం అనేసి నాకు దుడుస్తా మాట, ఇప్పుడేమో ఆయనకు ఉద్యోగం పోయిందంట, సస్పెండ్ చేసేసి అదంట ఇదంట, ఆయన ఏమనుకుంటాడో ఏంటో అంటే పాస్టర్ గారు అన్నట్టు, మరి జరిగింది ఇట్లా జరిగింది తప్పదు కదా, ఆయన ఇల్లు ఎక్కడో ఎత్తుక్కొని వెళ్ళి సారీ చెప్పేసి ఎందుకు వచ్చిన గొడవ నీకని. విచిత్రమైన సంగతి చెప్పనా, ఆ సహోదరి కవర్లో ఫ్రూట్స్ తీసుకుని ఆ ప్రిన్సిపల్ గారు ఇల్లు ఎత్తుక్కుంటూ వెళితే వరండాలో కూర్చో ఉన్నాడంట. ఈ వెళ్ళగానే ఆయన లేచి నిలబడి అన్నాడంట, నీకు ఒక దండం, నీ చర్చికి ఒక దండం, నీ పాస్టర్కి ఒక దండం, నీ దేవుడికి 4 దండాలు అన్నాడట. మరి అంతే కదా. ఏం అయ్యా అయ్యా నేను సారీ సారీ సార్ నేను ఇట్లా అనేసినట్లు అంటే, నీవేం సారీ చెప్పాల్సిన అవసరం లేదమ్మా, నేనే చెప్పాలి నీకు సారీ, అనవసరంగా నీతో పెట్టుకున్నాను, పెట్టుకోక అని ఎంత తేలుస్తానని నిన్న నన్ను ఆ దేవుడు నా ఎంత తేల్చాడు.